దామచర్ల హెడ్ క్వార్టర్లో ప్రైవేట్ పాఠశాలలు ఒకటి రెండు తక్కువ ఉన్నాయి, బయట తోలాడుకోవాల్సి వచ్చిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే రోజు ఒక పది బస్సులు పోతున్నాయి గ్రామాంతరం నుంచి మిర్యాలగూడ, అవంతిపురం అన్నింటిని. కాబట్టి విద్యా కుటుంబంలో పుట్టిన లతీఫ్ గారు కావచ్చు, ఇక్కడ చిన్నసైస గారు కావచ్చు, ఇక్కడ పనికిరాని పిల్లలందరికీ నేర్పింది వాళ్ళే. ఇక్కడ చిన్నసైస గారు కావచ్చు, వాడపల్లి లతీఫ్ గారు కావచ్చు, బడి తప్పించుకొని పోయిన పిల్లలందరినీ బలవంతంగా చదువు నేర్పిన మేధావులు వాళ్ళు. వాళ్ళు ఏ పోస్టు చేసినా ఊళ్ళో చదువు అంటే దామచర్ల చిన్నసైస, వాడపల్లి లతీఫ్ గారు ఇట్లా ఆదర్శంగా నిలిచిండ్రు. అదే కుటుంబం నుంచి వచ్చిన విద్యావంతులు మా పిన్ని, మా బాబాయ్ కూడా ఇద్దరు విద్యావంతులు కాబట్టి వాళ్ళు ఈ పాఠశాలని మండలంలో మంచి మంచి ఫ్యాకల్టీస్ తోటి నడిపించి దామచర్ల నుండి సుదూర ప్రాంతాలకు ఎవరు వెళ్లకుండా చూడవలసిన బాధ్యత పాఠశాల యాజమాన్యం మీద ఉన్నది. ఎందుకంటే టెన్త్ క్లాస్ నుంచి అడ్వాన్స్ నేర్పుతున్నాం, అడ్వాన్స్ ఏదో మెయిన్స్ అంటారు, అడ్వాన్స్ జేఏసీ అంటారు, అవన్నీ మా దామచర్ల చూపాల్సిన బాధ్యత టెన్త్ క్లాస్ నుంచే వాళ్ళకి ఐఐటి కోచింగ్ ఇవ్వాల్సిందిగా యాజమాన్యాన్ని కోరుతూ పెట్టిన ఒకటి మొదటి సంవత్సరం, రెండో సంవత్సరాలు పెట్టుబడి పెట్టుబడులు వెళ్ళకపోవచ్చు, కానీ దాన్ని నిలబడి ఈ పాఠశాల రన్ చేయవలసిన బాధ్యత ఈ యాజమాన్యం పేరు ఉన్నది. కాబట్టి ఈడ ఉన్న పెద్దలు కానీ ఎవరు కానీ మీకు సహకరించడానికి మున్ముందు ఉంటారు. ఈ పాఠశాలని దిగ్విజయంగా శాశ్వతంగా నడపవలసిందిగా యాజమాన్యం కోరుతూ.
I request Srinivas విద్యాలయాలు ఏర్పాటు చేసి వాళ్ళు పోటీతత్వం పెంచి విద్యార్థులలో భవిష్యత్తులో జిల్లా స్థాయి, స్టేట్ ర్యాంకులు సంపాదించే విధంగా విద్యార్థుల్ని తీర్చిదిద్దాలని చెప్పి, అదేవిధంగా మిగతా స్కూళ్ళతో పోటీపడి విద్యార్థులని అత్యున్నతమైన విద్య అందించేందుకు ముందుకు రావాలని చెప్పి, వారికి మా సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈరోజు అరవింద స్కూల్ ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి నా మిత్ర బృందానికి అందరికీ పేరు పేరున మన ఎంఈఓ గారికి, తర్వాత మా మండల పార్టీ అధ్యక్షులు గాజుల శ్రీనివాస్ గారికి, వీరబాబు గారికి, మన పిచ్చిరెడ్డి గారికి, రామరెడ్డి గారికి, తర్వాత మా మాజీ సర్పంచ్ మహబలి గారికి, తర్వాత మా ఓ వెంకటేశ్వర గారికి, మా ధర్మానాయక్ గారికి, కొండల్ గారికి, నజీర్, లతీఫా, ఈ మేనేజ్మెంట్ ఏదైతే ఉన్నదో వాళ్ళ మేనేజ్మెంట్ కూడా అందరికి కూడా ముందున్న మా వాళ్ళ అందరికీ కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తాము. ఏదేమైనా చాలా సంతోషకరం. అన్ని దానాల కంటే విద్య చాలా గొప్పది. విద్య ఉంటే మనిషి ఎక్కడికైనా రాణించవచ్చు. బాలాజీ సార్ ఒక చిన్న తనం నుంచి ఇక్కడ ఎంఈఓ గుర్తింపు వచ్చింది, ఎందుకంటే కేవలం విద్య వల్ల. నేను ఎమ్మెల్సీగా పోయిన స్టేట్లో అంటే కేవలం విద్య వల్ల. ఒక ఐఏఎస్, ఐపీఎస్ చదువుకున్నానంటే ఒక విద్య వల్ల. విద్య చాలా ఇంపార్టెంట్ ఈ రోజుల్లో. ప్రతి ఒక్క విద్యార్థి మంచి చదువుకుని కాంపిటేటివ్ యుగంలో బాగా రాణించాలి. ఇప్పుడు చాలామంది పిల్లలు, పేద పిల్లలే బాగా చదువుకుంటారు ఈ మధ్యలో. ఉన్న వాళ్ళ పిల్లలు చదువు సరిగా రాదు వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి అన్నీ ఉంటాయి, హంగులు ఆర్భాటాలు అనుభవిస్తారు. కానీ లేని పిల్లలైతే వాళ్ళకు అన్నం విలువ తెలుసు, కష్టం విలువ తెలుసు, తల్లిదండ్రులు బాధపడేది తెలుసు. కాబట్టి వాళ్ళు మంచి కష్టపడి ప్రభుత్వ పాఠశాలలో చదువుకున్న పిల్లలే ఇలా ఐఏఎస్లు, ఐపీఎస్లు ఈ సమాజంలో రాణించిండ్రు. అవునా కాదా బాలాజీ సార్? ఇక్కడ మా శరత్ సార్ చూడండి, ఆయన ప్రభుత్వ కొండ్రపోల్లో ప్రభుత్వ పాఠశాల చదువుకున్నాడు. ఆయన పెద్ద ఆఫీసర్ ఉండి, అలా ఐపీఎస్ సైదులు పెద్ద ఆఫీసర్ ఉండు. మొన్న ఒక దుబ్బతండలో పిల్లవాడు అంటే మధ్యాహ్నం భోజనం అంటే గుళ్ళలో పెట్టరు కదా, షిరిడి సాయిబాబా టెంపుల్ హైదరాబాద్లో రోజు మధ్యాహ్నం భోజనం అక్కడ తిని వాడు చదువుకుని ఆర్టీఓ అవుతున్నాడు. ఇట్లా చదువుకుంటే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయి. నువ్వు చదువుకున్నావు అనుకో, నీ అట్మాస్ఫియర్ మొత్తం చేంజ్ అవుతుంది. ఒక ఐఏఎస్ ఐపీఎస్ అయితే నీ వాడ, నీ తండ, నీ ఊరు అభివృద్ధి అవుతుంది, మాకు మంచి పేరు వస్తుంది, తల్లిదండ్రులకు మంచి పేరు వస్తుంది. కాబట్టి మంచి చదువుకోవాలి. అట్లనే మన లతీఫా కానీ నజీర్ కానీ ఇద్దరు కూడా పిల్లల్ని తయారు చేయాలి. కేవలం ఈ కాంపిటేటివ్ యుగం అంటే ఇప్పుడు ఈ దామరచర్లలో సరే మనకంతా దినదిన అభివృద్ధి చెందుతా ఉన్నది. ఇప్పుడు ఒక పారిశ్రామికంగా ఒకటి ఒక వైటీపీఎస్ వచ్చింది. ఆ తర్వాత ఇక్కడ చాలా చాలా కంపెనీస్ ఉన్నాయి. మీకు దగ్గర క్వాలిటీ మెయింటైన్ చేస్తే ఎవరు కూడా welcome here. Quality లేదనుకోండి మన దగ్గరికి ఎవరు రారు. క్వాలిటీ ఉంటే మూల కూడా పోతారు, ఎక్కడికైనా చాలా దూరం పోయి కూడా పోతారు. చదువు బాగుంటే దూరం నుంచి ఎక్కడి నుంచి వచ్చి ఇక్కడ చదువుకుంటారు ఇక్కడికి వచ్చి. ఎందుకంటే వీళ్ళ చదువు బాగుంది, ఇక్కడ పోతే మన విద్యార్థి బాగుపడతాడు, మన పిల్లవాడు ఒక క్యారెక్టరైజ్ అవుతాడు, ఒక డిసిప్లిన్ అవుతాడు, ఒక వినయంగా ఉంటాడని చెప్పి అనుకోవాలి. అట్లా మీరు తీర్చిదిద్దాలి వాళ్ళని, వాళ్ళు ఎంపవర్ చేయాలి, అట్లా ఎంపవర్ చేయాలి. ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీలో కూడా మన మాకే వస్తాయి, కొత్త వాళ్ళకే ఉంది, కానీ వాళ్ళకి భయం చెప్పండి. పిల్లలు పిల్లలు కాకుండా మంచి ఆటలు పాటలు పాడితే వాళ్ళు చదివిస్తే మంచిదని చెప్పి నేను తెలియజేస్తూ నాకు ఈ చిన్న.